అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో నక్కతోక తొక్కినట్లే. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. డబ్బు ధన ద్వారాలనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది వృశ్చిక రాశి వారికి ఏ విధంగా కలిసి వస్తుందో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. అయితే వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికంగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఎప్పుడు కూడా ఇతరుల వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులే కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులు కాదు. అలాగే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకుముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండడం వల్ల చాలా కష్టాలను అనుభవించారు. కానీ ఎప్పుడైతే ఈ మార్చి నెలలో అడుగుపెట్టారో వృశ్చిక రాశి వారికి అప్పటి నుంచి కూడా శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. ఇంతకుముందు మీరు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. చేయి చాపి అడగవలసిన పరిస్థితులు కూడా ఎదురయ్యాయి. ఎదుటి వారి ముందు మీ కష్టాలు చెప్పినా వారు జాలిగా చూసే పరిస్థితులు కూడా ఉన్నాయి. మీరు ఎంతగానో మనశ్శాంతి లేకుండా కృంగిపోయారు. కానీ ఇప్పుడు అలాంటి రోజులు మిమ్మల్ని వీడిపోయాయి. శని ప్రభావం తగ్గిపోయి మీకు అదృష్టపు రోజులు మొదలయ్యాయి. ఇంతకుముందు సుఖాలు చుట్టాలు వచ్చినట్లుగా వచ్చిపోయేవి. అవి ఇప్పుడు నిలిచిపోబోతున్నాయి. ఇక ప్రతిదీ కూడా అనుకూలంగా మారబోతుంది. ఇక వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పుడు వారిపై దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట. ఒకరిని అడిగిన రోజులు చూశారు. ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజ్కి వృశ్చిక రాశి వారికి వెళతారు. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరూ కూడా అందుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే అంతకుముందు వీరిని ఎగతాళి చేశారో ఆ ఎగతాళి చేసిన వారు కూడా ఇప్పటి రోజున వీరి పరిస్థితిని చూసి నోటి మీద వేలు వేసుకునే స్టేజ్కి వెళ్తారు. అంతలా ఎదిగిపోతున్నారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో జరగబోయేది కూడా తెలుసుకుందాం. ముందుగా ఇరవై ఏడు తేదీన మీ కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. బంధుమిత్రుల వర్గంతో మంచి సంబంధాలు నెలకొంటాయి. వారితో సంభాషణలు ఆహ్లాదకరంగా ఉంటాయి. అయితే జాగ్రత్తగా ఉండవలసిన విషయం ఏంటంటే ఏ అక్షరం పేరు ప్రారంభమయ్యే వ్యక్తులతో వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. వారు నక్కలాంటి ఆలోచన చేయబోతున్నారు. మీ వ్యక్తిగత విషయాలను వారితో పంచుకోవద్దు. మీ జీవితంలో ఎదగడానికి భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు తప్ప మరొకరిని నమ్మకపోవడమే మంచిది. మీరు చాలా మంచి మనసు కలిగిన వారు, కానీ మీ చుట్టూ ఉన్న వారందరూ కూడా అలా ఉండరు కదా. మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని కిందకి లాగాలని చూసేవారు ఉంటారు. కాబట్టి వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈరోజు మీ ఆరోగ్యం అనేది సామాన్యంగా ఉంటుంది. దైవానుగ్రహం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఎదురవ్వు. ఆనందంగా, ఉత్సాహంగా వృశ్చిక రాశి వారు గడుపుతారు. శారీరకంగా, మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. ఇక వృశ్చిక రాశి వారికి ఇరవై ఏడో తేదీన ఉద్యోగస్తులకి అద్భుతమైన అంటే రోజనమాట. అంటే మంచి రోజు. అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీ కార్యదక్షకు గుర్తింపు లభిస్తుంది. చిన్న చిన్న ప్రయత్నాలు కూడా మంచి గుర్తింపు వస్తుంది. మీరు కష్టాన్ని నమ్ముకుని ఎవరిపైన కూడా ఆధారపడకుండా పనిచేసి నలుగురు చేత శభాష్ అనిపించుకుంటారు. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది. పై అధికారుల చేత మెప్పు పొందుతారు. మీరు కష్టపడే స్వభావం మీకు పదోన్నతులు తెస్తుంది. ఈ రోజు మీకు ధనవర్షం ఏదో ఒక రూపంలో ధనం మీ దగ్గరికి వస్తుంది. అప్పులు తీసుకున్న వారు స్వయంగా వచ్చి డబ్బులు తిరిగి ఇస్తారు. మీకు ఊహించిన రీతిలో ధనలాభం ఏదో ఒక విధంగా కలుగుతుంది. ఇంతకుముందు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు ఇతరుల దగ్గర సహాయం అడగవలసి వచ్చింది. ఇప్పుడు మీరే ఇతరులకి సహాయం చేసే స్థితికి చేరుకుంటారు. ఆర్థికంగా స్థిరపడతారు. వ్యాపారస్తులకి ఇరవై ఏడో తేదీన చాలా అద్భుతంగా ఉండబోతుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అత్యంత లాభదాయకంగా ఉంటుంది. వ్యాపారంలో చేసే ప్రతి చిన్న ప్రయత్నం విజయవంతమవుతుంది. కొత్త కస్టమర్లు, క్లయింట్లు మీ వద్దకు వస్తారు. పరీక్షలకు సన్నద్ధమవుతారు. వృశ్చిక రాశి వారు ఈ ఇరవై ఏడో తేదీన చాలా బాగుంటుంది. పరీక్షల ఒత్తిడి వల్ల కొంచెం టెన్షన్ ఉన్నప్పటికీ మీరు దాన్ని తగ్గించుకుని ప్రశాంతంగా చదువుపై దృష్టి సారిస్తే మంచి మార్కులు సాధిస్తారు. ఖచ్చితంగా పాస్ అవుతారు. ఫెయిల్ అయ్యే ప్రసక్తే లేదు. పరీక్షల్లో మీకు మంచి అవకాశం రావడానికి చాలా చాలా అవకాశాలున్నాయి. దాంపత్య జీవితం అనేది ఆనందంగా సాగుతుంది. జీవిత భాగస్వామితో మధురమైన సంభాషణలు ఉంటాయి. సంతానం గురించి శుభవార్తలు వినవచ్చు. అవివాహితులకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమికుల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉన్నా అవి పెద్ద పెద్ద గొడవలుగా మారవు. కొంచెం బెట్టు చేయడం జరగవచ్చు, కానీ ఇవన్నీ కూడా సర్వసాధారణమైనవే. పెద్దగా ఈ వృశ్చిక రాశి వారు పట్టించుకోకండి. సానుకూల వైఖరితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఇరవై ఎనిమిదో తేదీన మీరు ఏం చేస్తారంటే, అంటే ఏ విధంగా ఉండబోతుందంటే, ఇరవై ఎనిమిదో తేదీన బంధుమిత్రులతో కొంచెం గొడవలయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. కాస్త మాట్లాడేటప్పుడు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుకొని అక్కడితో మాటలు కట్ చేసుకుంటే కొంచెం ఆ గొడవలనేవి తగ్గే అవకాశమైతే ఉంటుంది. ఈరోజు కొంచెం అలసట, నీరస ఉండవచ్చు. అధిక శ్రమ వల్ల శరీరం అలసిపోవచ్చు.
అవివాహితులకి వివాహ సంబంధాలు కుదిరే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికుల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉన్నా అవి పెద్ద గొడవలుగా మారవు. కొంచెం బెట్టు చేయడం జరగవచ్చు, కానీ ఇవన్నీ కూడా సర్వసాధారణమైనవే, పెద్దగా పట్టించుకోకండి. సానుకూల వైఖరితో మీ సంబంధం మరింతగా బలపడుతుంది. ఇక ఈ ఇరవై ఎనిమిదో తేదీన మీకు వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందంటే, ఇరవై ఎనిమిదో తేదీన బంధుమిత్రులతో కొంచెం గొడవలయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. కాస్త మాట్లాడేటప్పుడు ఇతరుల విషయాల్లో కొంచెం జోక్ అంటే జోక్యం చేసుకోకుండా ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడుకుని అక్కడితో మాటలు కట్ చేసుకుంటే కొంచెం గొడవలనేవి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈరోజు కొంచెం అలసట, నీరస ఉండవచ్చు. అధిక శ్రమ వల్ల శరీరం అలసిపోవచ్చు. కొబ్బరి నీళ్ళు, ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకుని శరీరాన్ని హైడ్రేట్గా ఉంచుకోండి. ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోండి. శరీరానికి తగినంత విశ్రాంతినివ్వండి. ఉద్యోగస్తులకు ఆఫీసులో ఒత్తిడి, టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీగా ఉంటారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి ప్రెజర్ పడే అవకాశం ఉంటుంది. కొన్ని పనులు పెండింగ్లో ఉండవచ్చు. దీనివల్ల పై అధికారుల నుంచి చిన్న చిన్న మాటలు పడవచ్చు. ఆర్థిక పరిస్థితి సామాన్యంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు ఈ వృశ్చిక రాశి వారు నియంత్రించండి. ముఖ్యమైన ఖర్చులకి ప్రాధాన్యత ఇవ్వండి. పెండింగ్ బకాయిలు తీర్చడానికి ప్రయత్నించండి. రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నవారికి లాభాలు, అధిక పనిభారం ఉన్నప్పటికీ మంచి లాభాలు వస్తాయి. వ్యాపార లావాదేవీలు సజావుగా సాగుతాయి. కొన్ని పెండింగ్ పనులు పూర్తి చేయాల్సిన అవసరం ఉంటుంది. చదువులో మంచి ప్రగతి కనిపిస్తుంది. కొంచెం అలసట ఉన్నా మీ చదువులో దృష్టి పెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. పరీక్షలకి బాగా తయారవ్వండి, విజయం సాధిస్తారు. దాంపత్య జీవితంలో ఆనందం నెలకొంటుంది. చిన్న చిన్న విభేదాలు ఉండవచ్చు, కానీ పరిష్కరించుకోగలుగుతారు. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ప్రేమికుల మధ్య సంబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఇరవై తొమ్మిదో తేదీన ఏ విధంగా ఉంటుందంటే, కుటుంబంలో ఈ వృశ్చిక రాశి వారికి చాలా అంటే చాలా ఆనందం నెలకొంటుంది. కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి. ఇంట్లో ఆడవాళ్ళకి కొంచెం పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. చిన్న చిన్న గృహ సమస్యలు తలెత్తవచ్చు, కానీ పరిష్కరించుకోగలుగుతారు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ఊహించని ఆదాయం వస్తుంది. పెండింగ్ చెల్లింపులు అందుతాయి. ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు నుంచి మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వ్యాపార పరంగా సినిమా రంగంలో ఉద్యోగానికి సంబంధించిన అన్ని రంగాల్లో లాభాలు, వ్యాపారంలో కొత్త అంటే కొత్త ఒప్పందాలు, అవకాశాలు లభిస్తాయి. వ్యాపార భాగస్వాములతో మంచి సంబంధాలు నెలకొంటాయి. కొత్త వ్యాపార ప్రణాళికలు సఫలమవుతాయి. ఇక చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావచ్చు. తలనొప్పి, ఎడమ చెయ్యి లాగడం, భుజాల దగ్గర నొప్పి, మెడ, నరాల వాపు ఇటువంటివి ఉండవచ్చు.
ఈ వృశ్చిక రాశివారు కొంచెం ఒత్తిడిని తగ్గించుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇష్టదైవాన్ని పూజించండి. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు మాత్రమే వస్తాయి, పెద్ద పెద్ద సమస్యలైతే రావు. ఈ రోజు మీకు పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. ముందు రోజు పడిన ఒత్తిడి, స్ట్రెస్ పూర్తిగా తొలగిపోతుంది. పని విషయంలో కొంచెం ఫ్రీగా ఉంటారు. ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించండి. రోడ్డు దాటేటప్పుడు ఇరువైపులా చూసి దాటండి. మీ పనులన్నీ కూడా చక్కగా పూర్తవుతాయి. చదువులో మంచి ప్ర అంటే మంచి ప్రగతి, పరీక్షల్లో మంచి ఫలితాలు, ఉపాధ్యాయులతోటి విద్యార్థులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. కొత్త విద్యా అవకాశాలు, ప్రాజెక్టులు లభిస్తాయి. దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలు, సంతానంలో ఆనందంగా గడుపుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఆనంద క్షణాలు గడుపుతారు. నూతన ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రేమికుల మధ్య అవగాహన పెరుగుతుంది. మీకున్నటువంటి సంబంధం మరికొంచెం దృఢపడుతుంది. భవిష్యత్తు గురించి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఒకరినొకరు మరింతగా అర్థం చేసుకుంటారు. అయితే వృశ్చిక రాశి వారికి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీల్లో ఎలా జరగబోతుంది, ఎలా ఉండబోతుందని తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.